ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడి?
మనమే.
అవునవును. ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి Hallikar సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.75.
1.75, 1,75,000గా చెప్తున్నారు. మరి సాగినా ఏనా దూడలు?
సాగినాయి.
ఎద్దుల బండి గుంటకులు అన్ని జబర్దస్త్ గ్యారంటీనా సేద్యానికి?
ఆవిడ చేసిన కాడికి గ్యారంటీ, ఆవిడ చేసిన కాడికి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల.
మన కడివిల్ల వ్యాసెస్లో, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామాంజనేయులు.
నెంబర్ చెప్పండి మీది.
76.
76.
80.
80.
80.
80.
60 40.
60 40 లాస్ట్. ఇదొక్క జతనే ఇంకా తెచ్చినారా ఈ వారం?
ఆడ చేతున్నావు కదా.
ఈ జత మీవేనా?
అవి కాదు, ఆడు.
అవతలవే? రైట్.
నల్లది తెల్లది.
కనిపిస్తున్నది ఇది కాడి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో కిటకిటలాడుతుంది కదా.
బా ఫుల్.
అదే అదే పెద్ద ఆయన.
బా ఫుల్.
ఎద్దులు కలిసి రేట్లు కూడా అట్లే ఉండమంటారా?
అన్ని కలిసి, ఎద్దులు కలిసేవే. మార్కెట్ అట్లే ఉన్నాయి, రేట్లు అట్లే ఉన్నాయి. రైతులు రైతు పశుగ్రాస కోసం అమ్మేస్తున్నారు.
అట్లా అంటే నమస్కారం అండి పెద్ద ఆయన గారు.
అమ్మా, నమస్తే.
మీ పేరు?
నా పేరు రాజేశ్వర్.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము వచ్చి ఆదోని.
ఆదోని వాసేసులా? ఏనా మీరు ఎద్దులు తీసుకోవడానికి వచ్చినారా, కొనడానికి వచ్చినారా?
రెండింటికి వచ్చినాం, ఏదైనా సరే.
ఎద్దులు కొంటారా, అమ్ముతారు?
అమ్ముతారు, రెండు.
ప్రజెంట్ ఈ వారం మార్కెట్ చూసిరా మరి?
మార్కెట్ ఆల్రెడీ మార్కెట్ ఉంది.
ఉంది.
ఉంది కానీ వ్యాపారం లేదన్నమాట. రైతుల దగ్గర డబ్బులు లేని పరిస్థితి ఇప్పుడు.
అవునవును, ఎద్దైతే దండికి కలిసింది, రేట్లు అదే విధంగా కొనసాగుతున్నా అంటారు.
రేట్లు మాత్రం కొనసాగుతున్నాయి.
అవునవును.
రైతు కొనే పరిస్థితిలో లేడు రైతు.
లేరు అంటారు. రైట్. రేట్లు అయితే ఏం తగ్గలేదు, ఏ సైజుకి తగ్గట్టే రేట్లు అయితే రైతు మీద ఉన్నాయి.
ఏ రకం బట్టి ఆ రకం సైజులు ఉన్నాయి. వీటిలో కొన్ని జాతులు ఉంటాయి, సీమ జాతులు, కిలారా జాతులు. రేట్లు మాత్రం తగ్గడం లేదు.
సొమ్ముకు బట్టి రేట్ అంటారు.
రేటు.
రైట్, thank you అండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.